అందును బట్టి మనం చేయాల్సిన విషయం ఏంటంటే, ఎవరి గురించి మనకు సంబంధం లే. మనం ఈ పరిచర్యలో వస్తున్నామా, ఈ సంఘానికి మనం వస్తున్నామా, ఎవరు పాజిటివ్ మాట్లాడినా ఎవరు నెగిటివ్ మాట్లాడినా మనము ఏమి తెలుసుకొని ఉన్నాం ఈ సంఘంలో, ఈ పరిచర్యలో, ఈ సేవకుని దగ్గర మనము ఏం తెలుసుకొని ఉన్నాం, మనం ఏం నేర్చుకొని ఉన్నాం, ఆ వాక్యం ద్వారా మనం ఏం స్థిరపరచబడుతున్నాం. ప్రజలతో మందితో మనకు అవసరం లేదు. సేవకుడు ఏమి చెప్తా ఉన్నాడు, ఆయన ప్రవర్తన ఏంటి, ఆయన నడవడిక ఏంటి, అది మనం చూసి నేర్చుకోవాలా, అది మనం చూసి నిలవబడాలి, అంతే. అంతేగాని వేరే వాళ్ళు చెప్పింది మనసులో పెట్టుకొని చూసారనుకోండి, ఆ నక్షత్రాలు, మేఘాలు మీరు చూడండి ఎప్పుడైనా సరే. ఈ మేఘాలకు చూడండి, ఒక గుర్రం మీద అక్కడ కూర్చున్నాడు, గుర్రము ఒక పడవ, తర్వాత పడవలో కూర్చొని ఇలా ఏమంటారు ముందు తీసుకెళ్తున్నాడు అని పక్కవానికి చెప్పి చూపించినాం అనుకో, ఆ మేఘాలు ఎట్లా కనబడతాయి? ఆ నక్షత్రాలు ఉంటాయి కదా, ఆ నక్షత్రాలు చూడు తేల్లా కనబడుతున్నదని మనం చూపెట్టినాం అనుకో, నక్షత్రాలు ఎలా కనబడతాయి చెప్పండి? తేల్లాగానే కనబడతాయి. అంటే వేరే వాళ్ళ మాటలు మన మైండ్లో పెట్టుకొని ఎవరిని చూసినా ఏం కనిపిస్తాయి? అవే కనబడతాయి. న్యూట్రల్గా ఉండి ఆలోచన చేయి. Praise the Lord. నువ్వు సరిగ్గా నిలబడి దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానం చేసి వాక్య ప్రకారం నడుస్తే నీ జీవితం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఏమైనా కావాల్సి ట్రై చేయండి ఎప్పుడైనా. నేను చూపెట్టమంటారా? ఏమంటే అవి చూపిస్తాను. Praise the Lord. నేనేమన్నానంటే బేతెల్ అపోస్తలిక్ మిషన్ సంఘం పేరు కూడా నక్షత్రాల్లో చూపిస్తాను, నా పేరు కూడా నక్షత్రాల్లో చూపిస్తా. చూపిస్తారా లేదా ఇప్పుడు చెప్పండి? నీ చూపులో నేను చెప్పినట్టుగా నువ్వు చూసావంటే అదే కనబడుతుంది. కాబట్టి న్యూట్రల్గా ఉండు. మనుషులు ఏదో చెప్తున్నారు కాబట్టి చెప్పుడు మాటలు లక్ష్య పెట్టి అదే వ్యూలో నువ్వు చూడొద్దు, అదే ఒక ఏమంటారు దృష్టితో నువ్వేం చేయకూడదు, చూడకూడదు.
మీకు ఒకసారి.
కొంతమంది చెప్పిన మాటలను బట్టే వాళ్ళు చూస్తారు, అదే దృష్టితో చూస్తారు. ఆ దృష్టితో చూస్తే నువ్వు ఎప్పుడు సత్యాన్ని ఏం చేయలేవు చెప్పండి, కనుగొనలేవు. నువ్వు సత్యం తెలియాలంటే నువ్వు న్యూట్రల్లోనికి రావాలా, నీ మైండ్ దేవునికి అప్పగించుకోవాలి, నీ జీవితం దేవునికి అప్పగించుకోవాలా, నీ హృదయం దేవునికి అప్పగించుకోవాలా, నువ్వు ఖాళీగా ఉండాలా. Praise the Lord. దేవుని సన్నిధిలో ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు తెలుసా? ఖాళీగా దేవుని సన్నిధికి వచ్చిన వారిని. ఆమేన్.